ఏందన్నా జిహెచ్ఎంసి కౌన్సిల్కి ముందు కొత్త బట్టలు వేసుకుందామని తెచ్చుకున్నావా ఏంది?
అక్క, జిహెచ్ఎంసి పరిస్థితి ఎట్లుంది సవివరంగా ప్రజలకు చూపించడానికి ఇది ఒక డెమాన్స్ట్రేషన్ చేస్తాం మనం ఇప్పుడు.
అన్నా క్యా అన్నా ये पूरा जीएचएमसी का शर्ट पूरा जीएचएमसी ऐसा तला तला वाइट वाइट रिन सोप से निरमा से वॉश किए क्या?
అరే పక్క కూడా చూడు, आपको पता है ऊपर शेरवानी अंदर परेशानी. मैं दिखाता देखो అక్క చూడు, మన సీఎం సాపు వాళ్ళు వీళ్ళు తిరిగే రోడ్డు చూడు అన్న, అవి ఎట్లుంటాయి అంటే ఎక్దమ్ చెక్కా ఉంటాయి.
ऐसा how
దానికి ఫ్లైఓవర్లకు పెయింట్లు వేసి రంగులు వేసి బొమ్మలు వేసి ఉంటాయి కదా.
how
కానీ నీ బస్తీ నా బస్తీ రోడ్డు ఎట్లా తెలుసా అన్న? చూడు ఇక గిట్లుంటుందన్నా, గిట్లుంటుంది అనమాట.
అరే వా,
అంటే వాళ్ళు తిరిగేదేమో మంచిగా ఉంటుంది, మనం ఉండేదేమో గిట్లుంటుంది.
బొక్కలుంటాయి,
జిహెచ్ఎంసి అంటే
గుంతలు గుంతల రోడ్డు.
బొక్కలు గుంతలు,
బొక్కలు, జిహెచ్ఎంసి అంటే
బొక్కలు గుంతలు.
ఇంతే మన పరిస్థితి. ప్రజలారా మీరు గమనించాలి.
మిత్రులారా, భాగ్యనగర్ ప్రజలారా, హైదరాబాద్కి అమాం ఆబాదికో మేము ఒక్కసారి నమస్కరించి మీకు తెలియజేస్తున్నాము. ఈ ఐదేళ్లలో మరి మేయర్ గారు అటు టీఆర్ఎస్లున్నా కాంగ్రెస్లున్నా అధికారంలోనే ఉన్నారు కదా. మరి ఇటువంటి బొక్కల హైదరాబాద్ని బాగు చేయాలంటే ఈసారి వాళ్ళకి గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ చేతులు జోడించి విజ్ఞప్తి.